Hello viewers, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. పహల్గాంలో ఉగ్రదాడి జరిగి నేటికి సరిగ్గా వారం రోజులు. పహల్గాం మారణకాండ తర్వాత భద్రతా దళాలు ఉగ్రవాదుల కోసం అణువణువు జల్లెడ పడుతున్నాయి. లేటెస్ట్ టెక్నాలజీ ఉపయోగించి నిఘా వర్గాల సమాచారంతో ముష్కరుల జాడను కనిపెట్టే ప్రయత్నం తీవ్రంగా చేస్తున్నారు. పిల్లి ఎలుకలు చందంగా సాగుతున్న ఈ వేటలో భద్రతా దళాలు ఉగ్రవాదులకు చేరువగా వస్తున్నా వారు చాకచక్యంగా తప్పించుకుంటున్నారు. ఇంతకీ భద్రతా దళాలు వారిని ఎక్కడ గుర్తించాయి? ఉగ్రవాదులు ఎలా తప్పించుకుంటున్నారు? రాబోయే రోజుల్లో ఏం జరగనుందో వివరంగా తెలుసుకుందాం. లేటెస్ట్ టెక్నాలజీ సాంకేతిక సహకారంతో నలుగురు ఉగ్రవాదుల కదలికలను భద్రతా బలగాలు ఇదివరకే నాలుగు సార్లు గుర్తించాయి. అయితే దట్టమైన అటవీ ప్రాంతం, ఉగ్రవాదులు వ్యూహాత్మకంగా తప్పించుకునే ప్రయత్నాల కారణంగా వారు భద్రతా దళాలకు చిక్కకుండా పోతున్నారు. ఒక సందర్భంలో భద్రతా దళాలు ఉగ్రవాదుల మధ్య ఎదురు కాల్పులు కూడా జరిగాయని తెలుస్తుంది. దక్షిణ కాశ్మీర్లోని విలాసమైన అటవీ ప్రాంతంలో భద్రతా దళాలు అనేకసార్లు ఉగ్రవాదులకు అత్యంత సమీపంగా వచ్చాయని విశ్వసనీయ వర్గాల సమాచారం. ముఖ్యంగా స్థానికులు అందిస్తున్న కీలక సమాచారంతో నిఘా వర్గాలు ఎప్పటికప్పుడు వారి సహకారంతో ఉగ్రవాదులను గుర్తిస్తున్నాయి. ఈ ప్రాంతంలో అడవులు చాలా దట్టంగా ఉండడం వల్ల వారి కదలికలను గుర్తించడం చాలా కష్టంగా ఉందని అధికారులు చెబుతున్నారు. ఉగ్రవాదులు మొదట అనంతనాగ్లోని పహల్గాం తెహల్సిల్ ప్రాంతంలో గుర్తించారు. కానీ భద్రతా దళాలు అక్కడికి చేరుకునే లోపే వారు దట్టమైన అడవిలోకి తప్పించుకున్నారు. ఆ తర్వాత కుల్గాం అడవుల్లో వారి కదలికలు కనిపించాయి. అక్కడ చేరుకునేలోగా భద్రతా దళాలు వారిపై కాల్పులు జరిపి తప్పించుకున్నారు. అనంతరం వారు త్రాల్ కొండల్లో ఉన్నట్లు గుర్తించారు. అక్కడి నుంచి కూడా తప్పించుకున్న తర్వాత చివరి లొకేషన్ కుకెర్గాంలో బయటపడింది. ప్రస్తుతం వారు ఈ ప్రాంతం చుట్టుపక్కలే తలదాచుకొని ఉండవచ్చు అని నిఘా వర్గాలు భావిస్తున్నాయి. ఒక గ్రామంలో ఇంట్లో వారు రాత్రి భోజనానికి వెళ్ళగా ఇండియన్ ఆర్మీ వారిని చుట్టుముట్టడంతో వారు ఆహారం తీసుకొని వెంటనే అక్కడి నుంచి పారిపోయారని ఓ సైనిక అధికారి అయితే తెలిపారు. ప్రస్తుతం ఉగ్రవాదులు గ్రామాలకు సమీపంలో వెళ్ళినప్పుడు స్థానిక సహాయకుల ద్వారా వారు అడవుల్లోకి ఆహారం తెప్పించుకుంటున్నారని, ఈ సమయంలో ఇండియన్ ఆర్మీ మానవ నిఘా ద్వారా సమాచారం అందుకుంటుందని, అయితే ఈసారి వారు చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తున్నారని అధికారులు చెప్తున్నారు. ఉగ్రవాదులు ఒకవేళ క్రిస్టువారు ప్రాంతంలోకి ప్రవేశిస్తే భద్రతా దళాలకు మరింత క్లిష్ట పరిస్థితులు ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ ప్రాంతంలోని పర్వతాలు పహల్గాం వైపు ఉన్న శిఖరాలను కలిసి ఉంటాయి. తక్కువ మంచు ఉండడం వల్ల ఉగ్రవాదులు అక్కడి నుంచి దట్టమైన అడవులు ఉన్న జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలోకి చొరబడే అవకాశం ఉంది. ప్రస్తుతం ఆర్మీ, సిఆర్పిఎఫ్, జమ్మూ కాశ్మీర్ పోలీసు వర్గాలు పహల్గాం చుట్టుపక్కల ఉన్న అడవులు మొత్తాన్ని జల్లెడ పడుతున్నాయి. ఏది ఏమైనా త్వరలోనే పట్టుకుంటారనే ధీమాని అధికారులు వ్యక్తం చేస్తున్నారు. ఒకవేళ జమ్మూ కాశ్మీర్లోని దట్టమైన అడవులు కానీ దాటారంటే వారు పాక్ ఆక్రమిత కాశ్మీర్లోకి ప్రవేశిస్తారు. అప్పుడు వారిని పట్టుకోవాలంటే మన భారత సైన్యం సరిహద్దులు దాటి వెళ్ళాలి. ఈలోపే వారిని మట్టు పెట్టకపోతే ఉగ్రవాదులు తప్పించుకునే అవకాశాలు ఎక్కువ అవుతూ ఉంటాయి. ఇప్పటికే రోజులు గడుస్తున్న నేపథ్యంలో ఇండియన్ ఆర్మీ కదలికలపైన భారతీయులు అందరూ కొంత అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలోనే వారు కానీ దేశ సరిహద్దు దాటిపోతే ఇండియన్ ఆర్మీపై ఉన్న నమ్మకం, విశ్వాసం సన్నగిల్లుతుందనే భావన అధికారుల్లో కూడా వ్యక్తమవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో వారిని బోర్డర్ దాటనివ్వకుండా ఈలోపే వారిని మట్టుబట్టే ప్రయత్నం చేయాలని ఒకవైపు దేశ ప్రజలు, మరోవైపు ఇండియన్ ఆర్మీ తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. మరి ఇండియన్ ఆర్మీ చేసే ప్రయత్నాలు సఫలీకృతం కావాలని మనందరం కోరుకుందాం. Thank you for watching.
Subscribe to One India and never miss an update.